హాయ్ అండి, welcome to Keerthy Homefoods. ఈరోజు ఎంతో హెల్దీ అయిన స్నాక్ డ్రై ఫ్రూట్ లడ్డు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. కళాయిలో రెండు స్పూన్ల నెయ్యి వేసుకొని జీడిపప్పు, బాదం పప్పు, పిస్తా పప్పు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇవన్నీ ఒక్కొక్క కప్ తీసుకున్నాను. వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత వీటిని సైడ్కి తీసేసుకుందామండి. ఒక స్పూన్ నెయ్యి వేసుకొని అవిసె గింజలు, చియా సీడ్స్, పుచ్చకాయ గింజలు, గుమ్మడి గింజలు, ఒక స్పూన్ గసగసాలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత వీటిని కూడా సైడ్కి తీసి పెట్టుకొని ఒక స్పూన్ నెయ్యి, ఒక కప్ డేట్స్ని నేను మిక్సీ చేసుకున్నానండి. మీరు డైరెక్ట్గా కూడా వేసుకోవచ్చు గింజలు తీసేసి. దీన్ని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత మనం ఇందాక ఫ్రై చేసుకున్నవన్నీ ఇందులో వేసుకొని కలుపుకోవాలండి. బాగా కలిపిన తర్వాత ఈ మిశ్రమాన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని దీన్ని చల్లారనివ్వాలి. అదే కళాయిలోకి ఒక స్పూన్ నెయ్యి వేసుకొని తురిమిన కొబ్బరి ఒక రెండు స్పూన్స్ వేసుకున్నాను. ఇది బాగా ఫ్రై చేసుకోవాలి. కొబ్బరి తురుము అనేది ఆప్షనల్, మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసేయచ్చు. కొబ్బరి తురుముని డ్రై ఫ్రూట్ మిశ్రమంలో వేసుకొని కలుపుకోవాలి. బాగా కలుపుకొని ఉండలు చేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ హెల్త్కి చాలా మంచిదండి. అయితే చాలామంది ఇవి తినడానికి ఇష్టపడరు, అందులో పిల్లలు ముఖ్యంగా. అలాంటప్పుడు వాళ్ళకి ఇలా లడ్డూలుగా చేసి పెడితే ఎంతో ఇష్టంగా తింటారండి. వాళ్ళకి హెల్తీ స్నాక్స్ ఇచ్చిన వారం అవుతాము, అలాగే మనం డ్రై ఫ్రూట్స్ కూడా వాళ్ళతో తినిపించిన వాళ్ళం అవుతాము. ఇక్కడ నాకు అవైలబుల్గా ఉన్న డ్రై ఫ్రూట్స్ వేసుకొని చేసుకున్నానండి. మీకు నచ్చిన మీరు డ్రై ఫ్రూట్స్ వేసుకొని చేసుకోవచ్చు. ఈ లడ్డూతో రుచినే కాదండి, అన్ని పోషకాలు మనం ఇస్తాము. అయితే ఈ లడ్డు రోజుకి ఒకటి రెండు మాత్రమే ఇవ్వాలండి పిల్లలకి. ఈ లడ్డూని ఎక్కువ సార్లు ఇస్తే వాళ్ళకి వేడి చేస్తుంది. ఇలా మనం అన్ని లడ్డూల్ని చుట్టేసుకోవాలండి. అంతేనండి, డ్రై ఫ్రూట్ లడ్డు రెడీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe.